ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ 23 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యెషయా గ్రంథం 53వ అధ్యాయం 7వ వచనం. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడు గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. వ్యాఖ్యానాంశం: బాధనొందిన సేవకుడు మెస్సీయ 7వ భాగం, దేవుని గొర్రెపిల్ల. వ్యాఖ్యానాంశం: బాధనొందిన సేవకుడు మెస్సీయ 7వ భాగం, దేవుని గొర్రెపిల్ల. వ్యాఖ్యానం: యెషయా గ్రంథం 53వ అధ్యాయములో దీనికి ముందు వచనములో మాట్లాడే స్వరము ఇశ్రాయేలులో శేషించిన వారి స్వరం. రాబోవు కాలములో వారు క్రీస్తును గూర్చి ఒప్పుకొను మాటలు ఇవి. ఆ ప్రవచనము కొనసాగుతూనే ఉండగా ఇప్పుడు ప్రవక్త తానే మాట్లాడుచున్నాడు. ఇది ఒప్పుకోలుకు సంబంధించినది కాదుగాని కేవలము ఇది ఒక వర్ణన. 7, 8 వచనాలలో యెషయా మానవ న్యాయస్థానములో క్రీస్తు ఎదుర్కొంటున్న తీర్పును, గొర్రెపిల్లగా ఆయన స్వభావమును వర్ణిస్తున్నాడు. ఒక మానవుడు న్యాయాధిపతిగా ఉన్న న్యాయస్థానానికి మెస్సీయా తీసుకురాబడ్డాడు. కానీ యూదుల ధర్మశాస్త్ర ప్రకారము ఇది అన్యాయపు విధానము. ఇది అబద్ధపు సాక్షులతో నిండిన న్యాయస్థానం. దాని తీర్పు కూడా ముందుగానే నిర్ణయింపబడింది. ఇది అన్యాయపు తీర్పు అయినందున ఆయన దౌర్జన్యము నొందాడు. ఈ తీర్పు పాపులైన మానవుల ప్రమాణం ప్రకారం చూచినను అన్యాయపు తీర్పే అవుతుంది. ఆయన బాధింపబడ్డాడు కూడా. కన్నులు ఎగరవేయుట అనునది దీని మూలపదం. వారు మహిమా స్వరూపి అయిన ప్రభువును అవమానపరిచారు, అపహసించారు. ఆ తర్వాత ఆయనను అన్యుడును కైసరుకు ప్రతినిధి మరియు యూదా ప్రాంతమునకు అధిపతి అయిన వాని ఎదుటికి తీసుకువచ్చారు. ఆయన మీద వారు ఎన్నో నేరములు మోపుతున్నను క్రీస్తు మౌనంగాను బదులివ్వకుండుటను చూచిన పిలాతు మార్కు సువార్త 15వ అధ్యాయం 3, 4, 5 వచనాల్లో రాయబడినట్లు ఆశ్చర్యపోయాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 10, 11 వచనాల్లో రాయబడినట్లుగా, నిన్ను సిలువేయుటకును మరియు నిన్ను విడిపించుటకును నాకు అధికారమున్నదని నీవెరుగవా అని పిలాతు పలికిన మాటకు ప్రభువు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు అని గంభీరంగా బదులిచ్చాడు.
ఆహా, ఏమి మౌనం, ఎంత గాంభీర్యం! ఈ జవాబు అన్యుడైన ఆ అధిపతిని కంపింపచేసింది. మెస్సీయ యొక్క మౌనము వధించువాని ఎదుట గొర్రెపిల్లయు, బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రె యొక్క మౌనమును పోలియున్నది. నిజంగానే ఈ గొర్రెపిల్ల జగత్తుకు పునాది వేయబడకముందే నిర్ణయింపబడిన గొర్రెపిల్ల అని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 20వ వచనంలోను, ఈయనను హేబెలు అర్పించిన తొలుచూలు వాటిలోను, ఆదికాండం 4వ అధ్యాయం 4వ వచనంలోను, మోరియాలోని కొండ మీద కనబడిన పొట్టేలులోను, నిర్గమకాండములోని పస్కా గొర్రెలోనూ చూడగలం. ఆయనే లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను సువార్త మొదటి అధ్యాయం 29వ వచనంలో చదువుతాం. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.